హలో అండి, కేకు ఐస్ క్రీమ్స్ చాలా బాగున్నాయి. మీకు నచ్చాయా? నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐస్ క్రీమ్స్ ఇబాకో ఐస్ క్రీమ్స్ అండి, తిరుపతిలో చాలా బాగున్నాయి. కేక్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, ట్యాపింగ్ అంతా ఉంది. ఇదిగోండి, ఇవంతా కేక్సే, సూపర్గా ఉన్నాయి కేక్స్. కావాలంటే మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంది తినడానికి కూడా. ఇవంతా పైన చెరీస్ లాగా వేస్తారు కదా, అవంతా కూడా వేసి పెట్టేస్తున్నారు. మనకు కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు, ఫ్రెష్గా కూడా కావాలంటే వేసిస్తారు. కేక్ చేసి ఎప్పటికప్పుడు ఇస్తారు. చాలా బాగున్నాయి. ఐస్ క్రీమ్ కని తీసుకెళ్ళాను పిల్లల్ని, అక్కడ తీసుకెళ్తే ఇవంతా ఉన్నాయి చూసి సరే ఇవి చాక్లెట్స్, అన్ని చాక్లెట్స్ అండి, చాలా బాగున్నాయి అని వీడియో తీశాను. సూపర్గా ఉన్నాయి. ఇదంతా మళ్ళీ ఐస్ క్రీమ్ పిల్లలకు ఏది కావాలంటే అది, పిస్తా ఇదంతా ఉంటుంది కదా, పిస్తాది, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీస్ అట్ట అవంతా ఉన్నాయి. ఆ ఫ్లేవర్స్ అంతా వేసుకొని ఇవి వాటిపైన వేసుకొని తింటారు కదా పిల్లలు, అందుకని వేసి ఇచ్చారు. ఇవంతా చాలా బాగుంది. అయితే 120 రూపీస్ పైనే ఉంది ఐస్ క్రీమ్ అంతా, కానీ బాగున్నాయి. ఈ బాక్సుల్లో కూడా మనం ఇంటికి కావాలంటే తీసుకెళ్ళచ్చు, ఇలా తెచ్చి మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలి మళ్ళా. ఇబాకో ఐస్ క్రీమ్ షాప్ చాలా బాగుంది, పిల్లలు బాగా నచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు దగ్గరలో ఇక్కడ ఒకటి పెట్టారు, అక్కడ తీసుకెళ్తే బాగుందంట, అక్కడ కూడా అక్కడే తింటా అన్నారు. అంత దూరం ఏడాని ఆటో పెట్టుకొని పోయి ఆటోలో వచ్చాము. బాగుంటుంది అనేసి తీసుకెళ్ళాను. మళ్ళీ ఇక్కడ కొత్తగా షాప్ పెట్టున్నారని అక్కడ తీసుకెళ్తే అక్కడే ఇక్కడ కూడా బాగుందమ్మమ్మ అని ఇక్కడే తింటున్నారు పిల్లలు, ఇది కూడా బాగుంది అనేసి. ట్రై చేయండి మీరు కూడా, ఎలా ఉంది చూడండి.